ముప్పారం అది మన నిడమనూరు గ్రూప్లో షేర్ చేస్తా. ముప్పారం అభివృద్ధి కమిటీలో వేసిన, అది వేరే గ్రూప్లలో షేర్ చేయి. ఈరోజు నిడమనూరు మండలంలో అఖిలపక్షం ఆధ్వర్యంలో బీసీ బంద్కు మద్దతుగా ఇక్కడ మండల కేంద్రంలో ఉన్నటువంటి వ్యాపార వాణిజ్య సంస్థలు, అలాగే ప్రభుత్వ ప్రైవేటు విద్యా సంస్థలు అన్నింటినీ కూడా బంద్ చేయించడం జరిగింది. అందులో భాగంగా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఈ రోడ్ల మీదకి రావడం జరిగింది భారీ ఎత్తున. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బీసీ బంద్కు అన్ని ప్రజా సంఘాలు, అన్ని కుల సంఘాలు, అలాగే అన్ని పార్టీల ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్నటువంటి సమ్మెకు పెద్ద ఎత్తున స్పందన ఉన్నది. నిడమనూరు మండలంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి షాప్స్ కానీ ఇవన్నీ కూడా వ్యాపార వాణిజ్య సంస్థలన్నీ కూడా ఆల్రెడీ ముందే బంద్కు మద్దతు తెలుపుతూ క్లోజ్ చేయడం జరిగింది. వచ్చిందా? వచ్చిందా? అది నీ స్టేటస్ అన్నా లేకపోతే గ్రూప్లో షేర్ చేయి. మాట్లాడు అన్న, అన్న, మా వాయిస్ తీసుకో, ఇచ్చేయి.
ఈరోజు
సెంటర్.
ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. కేటీఆర్ గారి పిలుపు మేరకు మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి ఈ బంద్ని నిడమనూరులో విజయవంతంగా చేస్తున్నందుకు మా సోదరులందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. నిజంగా కూడా ఈ న్యాయమైన పోరాటం, గత స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు దాటినా కానీ న్యాయమైన పోరాటం చేస్తూ అడిగినా కానీ ఏ పార్టీలు కానీ మనోళ్ళు పట్టించుకోకుండా కాలయాపన చేస్తుంది. ఇది అన్యాయమైన చర్య. ఈడబ్ల్యూఎస్ ఇచ్చినప్పుడు మేము ఎప్పుడు కూడా వ్యతిరేకించలేదు. కానీ ఇప్పుడు ఈరోజు మా పోరాటం మాకు కూడా 40% కావాలని, 42% కావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, తెలంగాణ అడ్డా, ఇది బీసీల అడ్డా. తెలంగాణ అడ్డా, ఇది బీసీల అడ్డా.
జై బీసీ! జై బీసీ! జై బీసీ! బీసీల నాయకత్వం! బీసీల నాయకత్వం! బీసీల నాయకత్వం! జై బీసీ! జై బీసీ! జై బీసీ!
కేంద్ర నాయకత్వం మొండి పట్టు.
జై బీసీ!
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
జై బీసీ!
బీసీల అడ్డా, బీసీల అడ్డా. జై జై బీసీ, జై జై బీసీ. బీసీల నాయకత్వం, బీసీల నాయకత్వం, బీసీల నాయకత్వం, బీసీల నాయకత్వం. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
అన్న, క్లారిటీ వస్తుంది చూడు యూట్యూబ్లో, మన లైవ్ యూట్యూబ్లో చూడు. శ్రీనివాస్ అన్న. కంచి కంచి.
జై బీసీ, జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత.
సత్యమనా, సత్యమనా అనా, ఫోటో తీసుకుంటాడంట, ఫోటో తీసుకుంటాడంట ఒకటి.
ఓ నలుగురు దిగుతాయి బా. ఓపెన్ చేయి, యూట్యూబ్ ఓపెన్ చేయి, యూట్యూబ్ ఓపెన్ చేయి, క్లారిటీ వస్తుంది. ఇటు ఇటు మళ్ళీ.
యూట్యూబ్ ఓపెన్ చేయనా? వేస్తున్నావా?
అసలు ఛానల్ సబ్స్క్రైబ్ చేసినావా? ఇవన్నీ కాదు కానీ ఇంతసేపు దారాడుతున్నావు.
సరే, నువ్వు వచ్చే రాని.
అదే లైవ్ అన్న, యూట్యూబ్ లైవ్.
లైవ్
నా ఛానల్, నా పేరు సెర్చ్ చేయండి, వస్తుంది. Kanchi Srinivas.
Kanchi Srinivas.
ప్లే అవుతుంది, ప్లే అయిందా? చూపించు ఒకసారి, నీట్గా వస్తుందా, బ్లర్ అవుతుందా? ఓకే. రైట్. ఆడ మాట్లాడదాం, ఆడ తీసుకుందాం.
హలో,
మళ్ళీ కట్ చేసి మళ్ళీ పెట్టాను, ఏం కాదు.
ఆ?
మళ్ళీ కట్ చేసి మళ్ళీ పెట్టాను. లాన్స్ పారు ఇప్పుడు బంద్ చేయాల్సింది.
ఇది ఐక్యత. వారం 10 రోజులు వెనక పోతుంది.
జై బీసీ.
చిన్నోళ్ళు కింద ఉండాలి, పొడుగులు పైకి ఉండాలి. అట్లా ఓపెన్.
కాదు కాదు, పైకి పైకి పైకి.
పైకి రావాలి, పొడుగులు పైకి రావాలి.
మీరు ఇటు నిలబడకురా, పైకి రండి.
ఆగరా రే, వరే, రే.
ఆ జెండా కొంచెం వెనక పెట్టి, వెనక ఉన్న వాళ్ళు పట్టుకోండి.
అందరూ వస్తారు.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
సాధిద్దాం బీసీ రిజర్వేషన్లను, సాధిద్దాం బీసీ రిజర్వేషన్లను, బీసీ రిజర్వేషన్లను సాధిద్దాం, బీసీ రిజర్వేషన్లను.
42% సాధిద్దాం, 42% సాధిద్దాం, 42% సాధిద్దాం.
వర్ధిల్లాలి అఖిల పక్షాల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, సాధిద్దాం బీసీ రిజర్వేషన్లను.
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. వెంటనే 42% రిజర్వేషన్లను, వెంటనే 42% రిజర్వేషన్లను.
జై బీసీ, జై బీసీ, తెలంగాణ అడ్డా, తెలంగాణ అడ్డా, తెలంగాణ అడ్డా. అడవడి ఈడవడు, అడవడి ఈడవడు.
అది అనమంటే ఎవరు అనరైంది చెప్పు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టినటువంటి బీసీ బంద్ను జయప్రదం చేస్తానికి ఇచ్చేసిన అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆల్ పార్టీస్కి కూడా అఖిలపక్షానికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రిజర్వేషన్ బిల్లును పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి వల్ల ఈరోజు ఆ బీసీ బిల్లును ఆమోదించకుండా ఈ యొక్క బిల్లును ఇంకా కాలయాపన చేస్తూ పొడిగిస్తూ ఉంది. ఇప్పటికైనా ఈ బంద్ను చూసి కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ యొక్క బీసీ రిజర్వేషన్ బిల్లును ఆమోదించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు చూసిన ఈరోజు జరిగిన బంద్లో కూడా బీజేపీ శ్రేణులు ఎక్కడ కూడా పాల్గొన్నట్టు కనపడటం లేదు. దానితోటే అర్థమైపోతుంది ఈ యొక్క బీజేపీ యొక్క మొండి వైఖరి. ఇక్కడనో బంద్లో పాల్గొంటామని రాష్ట్ర శాఖ పిలిపించింది. కానీ ఇక్కడ ఎక్కడ కూడా ఇప్పుడు ఈ నిడమనూరు మండలంలో కానీ ఎక్కడ చూసినా కూడా బీజేపీ పార్టీ అనేది మాత్రం బంద్లో పాల్గొనలేదనుకునే అర్థమైపోతుంది. బీజేపీ బీసీ బిల్లుకు వ్యతిరేకంగా ఉన్నదని చెప్పి అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తల వంచి ఈ యొక్క బిల్లును ఆమోదింపజేయాలని, లేకపోతే మెడలు వంచైనా సరే ఈ బిల్లును కేంద్ర ప్రభుత్వంతో ఒప్పించి ఆమోదింప చేసుకుంటామని చెప్పి అందరం అఖిలపక్షం తరపున తెలియజేస్తా ఉన్నాం.
జై బీసీ.
కాంగ్రెస్ ప్రభుత్వం 100కు 100% బీసీ బిల్లును ప్రభుత్వం చేసేంత వరకు చేసింది. ఇది ఏమున్నా కేంద్ర ప్రభుత్వం చేయాలి కాబట్టి ఎంతసేపు ఉన్నా కేంద్ర ప్రభుత్వం మీద యుద్ధం చేయడం కొరకే ఈరోజు బంద్లో సంపూర్ణంగా కాంగ్రెస్ ప్రభుత్వం తరపు నుంచి కూడా మేము అందరం కాంగ్రెస్ పార్టీ తరపున బంద్ను విజయవంతం చేయడానికి కృషి చేస్తున్నాం.
జై బీసీ.
జై బీసీ. జై బీసీ. జై బీసీ. జై బీసీ.
మాట్లాడతా పాపన, మాట్లాడతా
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత,
వర్ధిల్లాలి.
మాట్లాడతా
వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై బీసీ,
మాట్లాడతా.
జై జై బీసీ.
జై బీసీ.
జై జై బీసీ.
స్టార్ట్ అవుతుంది.
కొంచెం
ఎవరు ఇస్తారు వాయిస్?
మళ్ళీ నేను ఇయ్యాలి.
మీరే ఇవ్వాలి. కొంచెం ముంగలరా, నువ్వు ముంగలరా, వెనక జరుగు, వెనక దగ్గర రా, దగ్గరికి రా, దగ్గరకు ఉంటా, వెనకకుంటారా, అట్లా కాదు, కొంచెం వెనక షోల్డర్ లోపల పోని.
బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలంటూ బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఆ సందర్భంగా నిడమనూరులోని ప్రతి వ్యక్తులు స్వచ్ఛందంగా పాల్గొని షాపు వాళ్ళు కూడా స్వచ్ఛందంగా బంద్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ సందర్భం కూడా నేను డిమాండ్ చేస్తున్నాను, కేసీఆర్ ఎలాగైతే 42 రోజులు నిరాహార దీక్ష చేసి తెలంగాణ సాధించిండో, అలాగే రేవంత్ రెడ్డి గారు, ఈ తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా బీసీల పట్ల ప్రేమ ఉన్నట్లయితే ఈ రోజు నుంచి నిరాహార దీక్ష చేసి బీసీల మీద ఉన్న ప్రేమని ఆయన నిరూపించుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఏమన్నా కపట బుద్ధితోటి ఏదో మేము బంధుకు పిలుపునిస్తున్నాం, అధికార పార్టీలో ఉండి కూడా బంధుకు పిలుపునియడం సిగ్గుచేటు. అయినా కానీ మీకు ఒకటి చెప్తున్నా, నీకన్నా నీ చిన్నవాని కావచ్చు, మండల పార్టీ అధ్యక్షుని కావచ్చు, ఒకటే మీకు నిజంగా బీసీల మీద చిత్తశుద్ధి ఉన్నట్టయితే కేసీఆర్ గారు ఎలాగైతే ఉద్యమం చేసి 42 రోజులు నిరాహార దీక్ష చేసి చావు అంచులోకి పోయి తెలంగాణ ఎట్లయితే తెచ్చిండో, ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ రాష్ట్రానికి బాధ్యుడు ఎవరు? ముఖ్యమంత్రి. కాబట్టి ఆయన నిరాహార దీక్ష చేసి కేంద్రాన్ని ఒప్పించి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలి. ఈ కపట మాయ మాటలు మానుకొని ఇప్పటికైనా అబద్ధాల మీద ఉన్నటువంటి ఈ పునాదిని నిజంగా నిరూపించుకోవాలంటే నువ్వు నిరాహార దీక్ష చేయాలని ఈ సందర్భంగా నిడమనూరు ప్రాంతం నుంచి డిమాండ్ చేస్తున్నాం. జై బీసీ.
జై జై బీసీ.
రాజన్న
జై బీసీ.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా
సెంటర్ సెంటర్కి మనకి, ఎందుకంటే ఒక ఐదుగురే కవర్ అవుతారు.
మధ్యలో.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు 42% రిజర్వేషన్ చేయాలని చెప్పేసి బీసీ సంఘాలు ఇచ్చినటువంటి బంద్ పిలుపులో భాగంగా రాష్ట్ర నాయకుడు కేటీఆర్ గారి ఆదేశానుసారం బీఆర్ఎస్ పార్టీ నిడమనూరు తరఫున ఈరోజు బంద్లో పాల్గొనడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇద్దరు ఒక్కటై బీసీలకు అన్యాయం చేసేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. 42% రిజర్వేషన్లు ఇచ్చే క్రమంలో కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా చిత్తశుద్ధి లోపించింది వారికి. రాష్ట్రంలో కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు బీసీలకు మంత్రి పదవులలో కానీ, శాసనసభ స్పీకర్ కానీ, శాసన మండలి అధ్యక్షుడు కానీ, మరి ఎమ్మెల్సీ విషయాలలో కానీ, వైన్స్ టెండర్లలో కానీ, మరియు మార్కెట్ చైర్మన్లలో కానీ బీసీలకు అగ్రతాంబూలం ఇచ్చినటువంటి విషయాన్ని గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా రాష్ట్ర కార్పొరేషన్ల విషయంలో కూడా బీసీలకు గొర్రెల యూనిట్లు కానీ, చేపల పెంపకం సంబంధించిన విషయాలు కానీ ప్రతిదీ బీసీలకు అగ్రతాంబూలం ఇచ్చినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. నిజంగా రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే రాష్ట్ర కార్పొరేషన్లలో తక్షణమే 42% బీసీలకు ఇవ్వాలి. అదేవిధంగా బీసీల కోసం ఆమర నిరాహార దీక్ష చేపట్టి బీసీ బిల్లును ఆమోదింపజేసుకునేటటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి మీదనే ఉంది. ఎందుకంటే ఎన్నికల మేనిఫెస్టోలో బీసీలకు రిజర్వేషన్ ఇస్తానని హామీ ఇచ్చి
బీసీలకు రిజర్వేషన్ తెస్తామని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి పార్టీగా వాళ్ళు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి వారు బీసీ రిజర్వేషన్ సాధించాల్సినటువంటి బాధ్యత కూడా వాళ్ళ మీదనే ఉంది. మరియు అఖిల పక్షాన్ని మోడీ దగ్గరికి తీసుకెళ్లి ఒత్తిడి తీసుకొచ్చి 9వ షెడ్యూల్లో 42% రిజర్వేషన్ల పైన 42 పైన రిజర్వేషన్ తెచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి అఖిల పక్షాన్ని ఢిల్లీ తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాము.
ఈరోజు నాగార్జున సాగర్ నియోజకవర్గం నిడమనూరు మండల కేంద్రంలో బీసీలకు మద్దతుగా ఎంఆర్పిఎస్ మరి మద్దతు తెలుపుతా ఉన్నది. మరి బీసీల మద్దతు మండల కేంద్రంలో సంపూర్ణంగా జరిగింది. మరి దీనికి అందరూ కూడా అఖిలపక్షం కూడా మరి మద్దతు ప్రకటించడం సంతోషకరం. మరి 42% రిజర్వేషన్లు ఏవైతున్నాయో విద్య, ఉద్యోగం, రాజకీయ రంగాలలో బీసీలకు మరి రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి మరి ఎంఆర్పిఎస్ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఈ మద్దతు కూడా మరి అన్ని సామాజిక వర్గాల వాళ్ళు కూడా మరి పాల్గొనడం జరిగింది. నిడమనూరు మండల కేంద్రంలో ఈ మద్దతు సంపూర్ణంగా అయిందని చెప్పేసి మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాం. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరూ కూడా ధన్యవాదాలు.
మీరు వెనక పోండి అన్న, ఎందుకంటే మీరు కూడా వెనక రండి. నలుగురు అందరు వస్తారు. ఓకే,
నాయకత్వం నేనే కదా, మళ్ళీ లీడ్ చేసి
ముంగలు ఉండమ్మా.
ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో బీసీ 42% రిజర్వేషన్ కొరకై బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ మరియు ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మేము పూర్తిగా బీసీ రిజర్వేషన్ల కోసం పూర్తిగా మద్దతు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 100కి 90% ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇది ఒక గొప్ప అవకాశం. మరి బీసీ మిత్రులందరూ కూడా ఈ వేదిక నుంచి మరి ఈ బంద్ నుంచి తెలియజేయాల్సింది ఏంటంటే, మరి ఇప్పటిదాకా మనం ఉన్నటువంటి ఆ రిజర్వేషన్లు ఏవైతున్నాయో అవి అనుభవించే వాళ్ళకు అర్థమవుతుంది. ఎస్సీలో ఉన్నటువంటి వాళ్ళు అనుభవించారు, మరి ఎస్టీలలో ఉన్నటువంటి వాళ్ళు అనుభవించారు. అదేవిధంగా ఈరోజు బీసీలు కూడా వాటి అనుభవించడానికి సిద్ధమవుతున్నటువంటి తరుణంలో ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా వీళ్ళిద్దరు కలిసి మరి ఆ బిల్లుని ఆమోదించనటువంటి పరిస్థితిలోకి నెట్టివేయడం జరిగింది. ప్రజలారా, బీసీలారా, మిత్రులారా, మనం అందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ బిల్లుని పెట్టేటప్పుడే దీన్ని 9th షెడ్యూల్లో చేర్చమని చెప్పేసి చాలామంది మేధావులు చెప్పడం జరిగింది. కానీ ఈ బిల్లు కొట్టివేయడానికి గురి కావడానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఏదైతే రాష్ట్రం ఉందో రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు సీఎం గారు, పైన ఉన్నటువంటి మరి మరి బీజేపీ పార్టీ కూడా దీని వైఖరి అనేది ఏందనేది తెలుసుకోవాలి. ఎందుకంటే 9th షెడ్యూల్లో చేర్చడం వల్ల దీన్ని ఒక రక్షణ చట్టం లాగా మనం తీసుకోవచ్చు. మరి దాంట్లో చేర్చడం ద్వారానే మనకు రేపు భవిష్యత్తులో మనకి అన్ని ఈ వర్గాలన్నిటికీ లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ రోజు చేపట్టినటువంటి ఏదైతే బంద్ ఉందో దీన్ని సంపూర్ణంగా మేము మద్దతు తెలియజేస్తూ రాబోయే రోజులలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఒక ఎంపీ గారు కూడా ఉన్నారు. మరి వీళ్ళిద్దరు కూడా తప్పకుండా మరి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆ పార్లమెంటులో రఘువీర్ రెడ్డి గారు మాట్లాడాలి ఈ బిల్లు మీద, అదేవిధంగా అసెంబ్లీలో జైవీర్ రెడ్డి గారు కూడా మాట్లాడాలని చెప్పేసి మేము ధర్మ సమాజ్ పార్టీ తరఫున బీసీఎస్టీ ఐక్యవేదిక నుంచి కూడా మేము ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. బీసీ మిత్రులందరూ కూడా మరి దీనికి దాన్ని అంగీకరించేంత వరకు మన నియోజకవర్గంలో, నాగార్జున సాగర్ నియోజకవర్గంలో మరి మన జిల్లాలో తప్పకుండా ఇది అయ్యేంత వరకు మనం కూడా పోరాటం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జై బీసీ,
జై జై బీసీ, జై
జై బీసీ, జై బీసీ,
జై జై బీసీ,
జై బీసీ,
జై బీసీ.
జై జై బీసీ.
జై జై బీసీ.
వర్ధిల్లాలి బీసీల నాయకత్వం.